Operation Sindoor పేరుతో పాకిస్తాన్కు బుద్ధి చెప్పిన భారత్ ఇప్పుడు డ్రాగన్ కంట్రీ చైనాకు చెక్ పెట్టేందుకు సిద్ధమైంది. పొరుగు దేశాలను కవ్వించడంలో చైనా ఎప్పుడూ ముందుంటుంది. భారత సరిహద్దులో తరచూ కవ్విస్తున్న చైనా మరోసారి బరితెగించింది. ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ ఉగ్రదాడులతో భారత్ను నాశనం చేయాలనుకుంటున్న పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పేందుకు ఆపరేషన్ సింధూర్తో యుద్ధం మొదలుపెట్టి కాళ్లబేరానికి తెచ్చుకుంది భారత్. దీంతో ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు పాక్ కాళ్లబేరానికి వచ్చి కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు కాస్త ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడుతున్నాయి. అయితే ఈ తరుణంలో భారత్ను లక్ష్యంగా చేసుకుంది మరో పొరుగు దేశం చైనా. కుక్కతోక వంకరన్నట్లు పాకిస్తాన్ చైనాల బుద్ధి కూడా వంకర బుద్ధే. ఒకటి బాగుపడుతుంటే చూసి ఓర్వలేని వంకర బుద్ధి ఈ రెండు దేశాలది. పాకిస్తాన్ మిత్ర దేశాల్లో చైనా కూడా ఒకటి. పాక్ ఏ దిక్కుమాలిన పనిచేసినా అందుకు చైనా సపోర్టుగానే ఉంటుంది. పెహల్గాం ఉగ్రదాడితో ఇరవై ఆరు మందిని ప్రాణాలను బలి తీసుకుంది పాకిస్తాన్. దీంతో ఉగ్రవాదాన్ని అంతమొందించాలనే నిర్ణయంతో ఆపరేషన్ సింధూర్తో ఉగ్ర స్థావరాలను మట్టుబెట్టడం మొదలుపెట్టింది భారత్. దీంతో ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ కూడా తాము పాకిస్తాన్ వైపే ఉంటామని చెప్పింది. మరోసారి తన అసలు రంగును బయటపెట్టింది చైనా. ఇప్పుడు మరో పనికిమాలని దుశ్చర్యకు పాల్పడుతోంది డ్రాగన్ కంట్రీ. భారత్ను లక్ష్యంగా చేసుకున్న చైనా భారత్లోని అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం తమదని చెప్పుకుంటూ ఏకంగా పేరే మార్చేసింది. అసలే పాక్ చేసిన అతితో తీవ్ర ఆగ్రహంతున్న భారత్ను ఈ పేర్ల మార్పుతో మరింత రెచ్చగొట్టింది చైనా. ఇంకేముంది, ఇప్పటికే భారత్ జోలికొస్తే ఎలా ఉంటుందో పాక్కు రుచి చూపించింది. అదే తరహాలో చైనాకు కూడా వార్నింగ్ ఇచ్చారు modi. అరుణాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాలకు చైనా పేర్లు మార్చింది. భారత్కు చెందిన అరుణాచల్ ప్రదేశ్ను తన రాష్ట్రంగా చెప్పుకుంటూ గత కొంతకాలంగా ఆ రాష్ట్రంలో ఉన్న పట్టణాలు, గ్రామాల పేర్లు మార్చుతూ వస్తుంది. అరుణాచల్ ప్రదేశ్లోని అనేక ప్రాంతాల పేర్లు మార్చి తరచూ మ్యాపులను విడుదల చేయడం చైనాకు పరిపాటిగా మారింది. అది తమ భూభాగమే అని చాలా ఏళ్లుగా చైనా అంటూనే ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో సాంస్కృతిక పరిరక్షణకు తాము కట్టుబడి ఉన్నామని, ఆ చర్యలో భాగంగానే అక్కడి ప్రాంతాలకు చైనీస్ పేర్లు పెడుతున్నామని డ్రాగన్ కొంతకాలంగా వాదిస్తోంది. ఇప్పటికే అనేక సార్లు జాబితాలను విడుదల చేసింది. అరుణాచల్ ప్రదేశ్లోని ఆరు ప్రాంతాలకు కొత్త పేర్లు పెడుతూ మొదటి జాబితాను రెండు వేల పదిహేడులో చైనా పౌర వ్యవహారాల శాఖ రిలీజ్ చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేను ప్రాంతాలకు, ఇరవై మూడులో పదకొండు ప్రాంతాలకు, ఇరవై నాలుగులో ముప్పై ప్రాంతాలకు పేర్లు మార్చి లిస్టు రిలీజ్ చేసింది. అలాగే అరుణాచల్ను తమ దేశ మ్యాప్లు జోడించి కొత్త మ్యాప్ను కూడా విడుదల చేసింది. అరుణాచల్లోని ఆ ముప్పై ప్రాంతాలను కొత్త పేర్లతోనే పిలవాలి. చైనా సార్వభౌమాధికార హక్కులను క్లెయిమ్ చేసుకునే ప్రదేశాల పేర్లను విదేశీ భాషలలో పిలవకూడదు. వాటి పేర్లను విదేశీ భాషల నుంచి చైనీస్లోకి అనువదించకూడదంటూ అప్పట్లో స్టేట్మెంట్ ఇచ్చింది చైనా. కానీ డ్రాగన్ కంట్రీ ప్రకటనను భారత్ తోసిపుచ్చింది. ఇప్పుడు మరోసారి అలాంటి ప్రయత్నమే చేస్తూ అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి జాంగాంగ్ అని పేరు పెట్టింది. ఈ విషయంపై సీరియస్ అయిన భారత్ పేర్లు మార్చినంత మాత్రాన భారత భూభాగం చైనాదైపోతుందా?
అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని అణువణువు ఇప్పటికీ ఎప్పటికీ భారత్లోని అంతర్భాగమేనని హెచ్చరిస్తూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది modi సర్కార్. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాక్పై యుద్ధం చేసి విజయాన్ని సాధించింది. అయితే ఈ విజయం నిజానికి చైనాపై సాధించినట్లు. ఎందుకంటే యుద్ధంలో పాక్ వాడినవన్నీ చైనా ఆయుధాలే. భారత్పై పాక్ సంధించిన ఒక్క మిసైల్ కూడా మన భూభాగం వరకు చేరలేదు. అది కాకుండా శత్రుదేశం భూభాగంలోకి వెళ్లి మరీ ఉగ్రస్థావరాలను మట్టుపెట్టింది భారత సైన్యం. ప్రతిసారి భారత సైన్యం ఇలా వెళ్లి అలా ధ్వంసం చేసి తిరిగి వచ్చారు. ఓ రకంగా చెప్పాలంటే భారత సైన్యం యుద్ధంలో పాక్ భూభాగంలోకి అత్తారింటికి వెళ్లి వచ్చినట్లు అలా వెళ్లి ఇలా వచ్చేశారు. ఒక్క మిసైల్ని కూడా పాక్ అడ్డుకోలేకపోయింది. చైనాకు చెందిన P L fifteen missile, J F seventeen యుద్ధ విమానాలను భారత్ తుక్కు చేసింది. ఇవే కాదు, పాక్ ప్రయోగించిన హెచ్క్యూ నైన్ మిసైల్ సిస్టంతో పాటు మరిన్ని యుద్ధ విమానాలను సైతం భారత సైన్యం ధ్వంసం చేసింది. భారత్ పాక్ యుద్ధంలో చైనా తయారు చేసిన అత్యాధునిక ఆయుధాలన్నింటినీ పాకిస్తాన్ ఉపయోగించింది. వీటన్నిటిని భారత్ తుక్కు తుక్కు చేసింది. అందుకే అంటారు చైనా మాల్ చైనా మాలేనని. దీంతో చైనా ఆయుధాల గురించి ప్రపంచ దేశాలకు తెలిసిపోయింది. అందుకే ఆ కడుపు మంటతో భారత్పై మరోసారి తన వంకర బుద్ధిని ప్రదర్శించి దిగజారి ప్రవర్తించింది చైనా. ఇప్పటికే డ్రాగన్ కంట్రీకి గాల్వన్, డోక్లాం విషయంలో గట్టిగా బుద్ధి చెప్పింది. అయినా తన కుక్కతోక బుద్ధిని మార్చుకోకుండా ప్రవర్తిస్తుంది. అరుణాచల్ ప్రదేశ్ పేరు మార్పుపై చైనాకు చురకలంటించేలా భారత్ స్పందించింది. అరుణాచల్ ప్రదేశ్ సహా పలు ప్రాంతాల పేర్లు మార్పు విషయంలో చైనాపై సీరియస్ అయింది భారత్. ఇది వృధా అని, ఇలాంటి అహంకారపూరిత చర్యల్ని సహించేది లేదని స్పష్టం చేసింది. డ్రాగన్ కంట్రీ వ్యర్థ విఫలయత్నాలన్నీ భారత్ గమనిస్తూనే ఉంది. అరుణాచల్ ఎప్పటికీ భారత భూభాగమే. పేర్లు మార్చినంత మాత్రాన నిజాలు మారు. పాకిస్తాన్ తానా అంటే చైనా తందానడం ఇప్పుడు కామన్గా మారిపోయింది. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల మాట్లాడినప్పుడు న్యూక్లియర్ శక్తి ఉన్న దేశాల బెదిరింపులకు తలొగ్గేది లేదని తేల్చి చెప్పారు. అదంపూర్ ఎయిర్ బేస్లో పర్యటించిన సమయంలోనే అటు పాకిస్తాన్తో పాటు ఇటు చైనాకు కూడా వార్నింగ్ ఇచ్చారు modi. భారత్ జోలికి వస్తే ఎవరినైనా మట్టి కరిపిస్తామని హెచ్చరించారు. చైనా ఇలానే తన వంకర బుద్ధిని ప్రదర్శిస్తే మాత్రం పాక్ చెప్పినట్లే చైనాకు కూడా బుద్ధి చెప్పక తప్పదంటున్నారు విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.